మద్యం మత్తులో కారులో ఏసీ వేసుకుని నిద్రపోయిన ఇద్దరు యువకులు ఊపిరాడక మృతి చెందిన ఘటన తిరుపతి జిల్లాలో చోటు చేసుకుంది. దిలీప్ గ్యాస్ డెలివరీ బాయ్గా పనిచేస్తూ తిరుచానూరులో నివాసముంటున్నాడు. వినయ్ తిరుమల తిరుపతి దేవస్థానంలో కాంట్రాక్ట్ కార్మికుడిగా పనిచేస్తూ స్థానిక గోపాలరాజు కాలనీలో తన సోదరుడి నివాసంలో ఉంటున్నాడు. ఇద్దరూ కలిసి ఆదివారం రాత్రి తిరుచానూరు పరిధిలోని కాలువగడ్డ వీధిలో కారులోనే మద్యం తాగి ఏసీ వేసుకుని నిద్రలోకి జారుకున్నారు. కొంతసేపటి తర్వాత పెట్రోల్ అయిపోవడంతో ఏసీ ఆగిపోయింది. దీంతో ఇద్దరు ఊపిరాడక మృతి చెందారు. మద్యం తాగే ముందు కారుపై కవరు కప్పి లోపలకు వెళ్లడంతో ఎవ్వరూ గుర్తించలేకపోయారు వీరిని. ఇక ఆలస్యంగా గుర్తించిన దిలీప్ తండ్రి రవి తిరుచానూరు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సిఐ సునీల్ కుమార్, ఎస్ఐ సాయినాథ్ చౌదరి మృతదేహాలను పరిశీలించి వివరాలు ఆరా తీస్తున్నారు. వారి మృతదేహాలను రుయాకు తరలించి అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు పోలీసులు. దిలీప్, వినయ్లు మృతి చెందిన కారు ఢిల్లీ రిజిస్ట్రేషన్తో ఉండగా ఆ వాహనం ఎవరిదనే వివరాలు కుటుంబ సభ్యులకు కూడా తెలియకపోవడం గమనార్హం.